పారిస్ ఒలింపిక్స్ మహిళల బాక్సింగ్లో చెలరేగిన లింగ వివాదం పెనుదుమారం రేపుతోంది. అల్జీరియా బాక్సర్ ఇమానే ఖెలిఫ్లో పురుష లక్షణాలు అధికంగా ఉన్నాయనే కారణంతో ఇటలీ బాక్సర్ ఎంజెలా కెరాని పోటీ నుంచి వైదొలగడంతో వివాదం చెలరేగింది. మహిళల బాక్సింగ్లో పురుషులను ఎలా ఆడనిస్తారంటూ ఇటలీ ప్రధాని నుంచి తోటి బాక్సర్ల వరకు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అమెరికా మాజీ అధ్యక్షుడు ట్రంప్, ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ వంటి ప్రముఖులు కూడా కెరానీకి మద్దతు తెలపడంతో వివాదం మరింత ముదిరింది.
పారిస్ ఒలింపిక్స్లో కొత్త వివాదం చెలరేగింది. మహిళల బాక్సింగ్ అరవై ఆరు కేజీల ప్రీ క్వార్టర్స్లో ఇటలీ బాక్సర్ ఏంజెలా కెరానీ, అల్జీరియాకు చెందిన ఇమానే ఖెలిఫ్ మధ్య జరిగిన బౌట్ గురించి ప్రపంచవ్యాప్తంగా ప్రముఖులు తీవ్రంగా స్పందిస్తున్నారు. కేవలం నలభై ఆరు సెకండ్లలోనే బౌట్ ముగిసింది. ఆ మ్యాచ్లో ఏంజెలా నాకౌట్ కాలేదు. తనంతట తానుగా బౌట్ నుంచి తప్పుకుంది. అల్జీరియా బాక్సర్ ఖెలిఫ్లో పురుష లక్షణాలు అధికంగా ఉన్నాయనే కారణంతోనే ఏంజెలా పోటీ నుంచి వైదొలిగినట్లు కథనాలు వస్తుండటంతో వివాదం చెలరేగింది. ఈ నేపథ్యంలో అల్జీరియాకు చెందిన ఖెలిఫ్పై అందరి దృష్టి పడింది. ఆమెలో పురుష లక్షణాలు ఉన్నాయనే చర్చ మొదలైంది. ఖెలిఫ్ పంచ్ ఒకటి ఏంజెలా ముఖంపై బలంగా తాకింది. రక్తం కూడా వచ్చింది. మ్యాచ్ అనంతరం తన కెరీర్లో ఇంతటి బలమైన పంచులు ఎదుర్కోలేదని కన్నీళ్లు కారుస్తూ కెరానీ చెప్పింది. ఎవరూ ఏమిటి అని చెప్పేందుకు తానిక్కడికి రాలేదని పరోక్షంగా ఖెలిఫ్ జెండర్ను ఉద్దేశిస్తూ వ్యాఖ్యలు చేయడంపై వివాదం ఆజ్యం పోసుకుంది. దీనిపై తోటి బాక్సర్ల నుంచి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రముఖుల వరకు కెరానీకి మద్దతు పలకడంతో వివాదం మరింత పెద్దదయింది. గత ఏడాది ఢిల్లీలో జరిగిన ప్రపంచ ఛాంపియన్షిప్స్లో ఫైనల్కు ముందు ఖెలిఫ్పై అంతర్జాతీయ బాక్సింగ్ సమాఖ్య వేటు వేసింది. ఆమెలో ఎక్స్వై క్రోమోజోమ్స్, టెస్టోస్టిరాన్లు పురుష స్థాయిలో ఉన్నాయని డీఎన్ఏ పరీక్షలో తేలడంతో వేటు పడింది. కానీ భిన్న నిబంధనలు కలిగిన అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ ఐఓసీ మాత్రం ఖెలిఫ్కు విశ్వక్రీడల్లో పోటీపడే అవకాశం కల్పించింది. లింగ నిర్ధారణ పరీక్షలో విఫలమైన ఖెలిఫ్ను ఒలింపిక్స్లో ఆడించడం పట్ల కొందరు బాక్సర్లు వ్యతిరేకిస్తున్నారు. ఈ నేపథ్యంలో కెరానీను కలిసిన ఇటలీ ప్రధాని జార్జియా మెలోని ఆమెను ఓదార్చారు. పురుషులకు సంబంధించిన జన్యుపరమైన లక్షణాలు ఉన్నవారిని మహిళల పోటీల్లోకి అనుమతించకూడదని మెలోని అన్నారు. న్యాయమైన పోటీలు నిర్వహించాలని మెలోని సామాజిక మాధ్యమం ఎక్స్లో పేర్కొన్నారు. మహిళల ఆటలో పురుషులు లేకుండా చూస్తానని అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అన్నారు. మహిళల బాక్సింగ్లో పురుషుడు పాల్గొనడాన్ని తీవ్రంగా పరిగణించిన రిపబ్లికన్ పార్టీ ఉపాధ్యక్ష అభ్యర్థిగా ఉన్న జేడీ వాన్స్ అందరూ దీనిని ఖండించాలని కోరారు. మహిళల బాక్సింగ్లో పురుషులను ఎలా ఆడనిస్తారంటూ టెస్లా అధినేత ఎలాన్ మస్క్ సైతం అభిప్రాయపడ్డారు. మీ వినోదం కోసం ఒక పురుషుడు ఓ మహిళను బహిరంగంగా కొట్టడాన్ని మీరు ఎలా అనుమతిస్తారని ప్రఖ్యాత హ్యారీపోటర్ రచయిత్రి జేకే రౌలింగ్ ఒలింపిక్స్ నిర్వాహకులపై మండిపడ్డారు. ఇది ఆట కాదని స్త్రీలపై పురుషులు తమ శక్తిని చాటుకోవడం కిందకే వస్తుందన్నారు. ఓ పురుష బాక్సర్ కెరానీ కలలను నాశనం చేశారని రౌలింగ్ తీవ్రంగా స్పందించారు.
ఈ వివాదంతో ఒలింపిక్స్లో ఇద్దరు మహిళా బాక్సర్లపై తీవ్రమైన చర్చ నడుస్తోంది. ఖెలిఫ్తో పాటు తైవాన్ బాక్సర్ లిన్ యూటింగ్ కూడా మహిళా బాక్సర్ కాదనే వాదన బలంగా వినిపిస్తోంది. మరోవైపు కొన్ని దేశాలు తాను పతకం గెలవడాన్ని ఇష్టపడడం లేదని అల్జీరియా బాక్సర్ ఖెలిఫ్ ఆరోపించారు. ఖెలిఫ్ పాస్పోర్ట్లో జెండర్ ఫీమేల్ అని రాసి ఉందని, అందుకే ఆమె మహిళల అరవై ఆరు కేజీల విభాగంలో పోటీ పడుతున్నట్లు అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ ప్రతినిధి మార్క్ ఆడమ్స్ తెలిపారు. ఐఓసీ అభిప్రాయాన్ని మాజీ మహిళా బాక్సర్లు క్లారిసా షీల్డ్, ఎబేనీ బ్రిడ్జెస్ తప్పుపట్టారు. అటు అల్జీరియా ఒలింపిక్ కమిటీ సైతం తమ బాక్సర్ ఖెలిఫ్కు మద్దతుగా నిలిచింది. మరోవైపు ఐర్లాండ్ బాక్సర్ అమీ బ్రాడ్హర్స్ట్ ఖెలిఫ్కు మద్దతిచ్చింది. ఖెలిఫ్ మోసం చేసిందని తాను అనుకోవట్లేదని, ఆమె అలాగే జన్మించి ఉండొచ్చని, అది ఆమె చేతిలో లేని విషయమని తెలిపింది.